తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధుల ఆధ్వర్యంలో విద్యార్థులచే మానవహారం ర్యాలీ నిర్వహించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుమలత పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు ప్రసంగిస్తూ మానవ హక్కులలో ముఖ్యమైనవి జీవించే హక్కు, స్వేచ్ఛ మరియు భద్రత హక్కు మొదలగు వాటి సాధనకై విద్యార్థులు సమాజాన్ని చైతన్యం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఆదికేశవులు, బాబు, ప్రబోధిని, నీరజ, రామ్మూర్తి, బోధనేతర సిబ్బంది శైలజ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గౌరవనీయులు సుమలత మేడం గారికి మరియు నా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్సుమాంజలి. అదేవిధంగా విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు ముఖ్యంగా మనము International Human Rights Day, International Human Rights Day, దాన్నే మనం వరల్డ్ హ్యూమన్ రైట్స్ డే అని కూడా చెప్పుకుంటాము. తెలుగులో ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. ఇది ముఖ్యంగా మానవ హక్కులు అంటే ఏంటి? మనకున్నటువంటి హక్కులు వాటిని ఎవరు దొంగలించలేరు. దాన్ని దుర్వినియోగం చేయొచ్చు కానీ, ఒకరు దుర్వినియోగం చేయొచ్చు కానీ దొంగలించడం కానీ ఎవరైనా ఎత్తుకుపోవడం కానీ జరగదు. మనకు కల్పించిన హక్కులు ఏంటివి ఇవి? ఒకటి వచ్చి జీవించే హక్కు, మనం ఎక్కడైనా జీవించవచ్చు. అదేవిధంగా సమానత్వ హక్కు, ప్రపంచంలో ఎవరైతే భగవంతుడు పుట్టుకిచ్చాడో ఒక జీవికి, ప్రతి జీవి జీవించడానికి ఇక్కడ అర్హత ఉంది ప్రపంచం భూమి మీద. అంతేకాని నువ్వు జీవించేదానికి హక్కు లేదనే దానికి ఎవరికీ లేదు. అదేవిధంగా స్వేచ్ఛ, భద్రత హక్కు. స్వేచ్ఛ అంటే మనం స్వేచ్ఛగా ఏ దేశానికైనా వెళ్ళొచ్చు. ఇక్కడే కాదు, ఈ ఊర్లో పుట్టానంటే నేను అమెరికాకి వెళ్ళకూడదంటే వెళ్ళొచ్చు. అంటే ఆ దేశ పర్మిషన్ తీసుకుని మనం వెళ్ళొచ్చు. ఎవరు నువ్వు చట్టబద్ధంగా వెళ్ళేటప్పుడు ఎవరు నిన్ను ఆపేదానికి ఏ శక్తి నిన్ను ఆపదు. నువ్వు అసాంఘికంగా కార్యకలాపాలకు అసాంఘికంగా వెళ్ళాలంటే అది కుదరదు. అర్థమైందా? ఆ విధంగా ప్రపంచంలో నువ్వు ఎక్కడైనా స్వేచ్ఛగా జీవించవచ్చు, స్వేచ్ఛగా ఉండొచ్చు, ఎక్కడైనా బ్రతకచ్చు. అదేవిధంగా నీకు నచ్చినట్లు నువ్వు ఉండొచ్చు. అంటే అందరికీ ఆమోదయోగ్యంగా, అంతేకాని విచ్చలవిడితనంతో జీవించడం కాదు. అదేవిధంగా భద్రత, ప్రతి ఒక్కరికి భద్రత కల్పించేస్తున్న బాధ్యత వచ్చి ప్రభుత్వాలు. ప్రతి ఒక్కరికి భద్రత కల్పించేస్తున్న బాధ్యత వచ్చి ప్రభుత్వాలు. నువ్వు పోయి నీకు భద్రత లేదనుకో, నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు నీకు నేను ఎందుకు భద్రత కల్పించి అనకూడదు. ప్రతి ఒక్కరికి సెక్యూరిటీ అనేది కల్పించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా సామాజిక న్యాయం, సామాజిక హక్కు అంటే సమాజంలో నువ్వు జీవించవచ్చు, సమాజంతో అందరితో కలిసిమెలిసి ఉండొచ్చు. అదేవిధంగా న్యాయపరమైన హక్కులు, న్యాయపరమైనటువంటి హక్కులు. న్యాయపరమైన హక్కులు అంటే ఏంటి? నువ్వు చట్టపద్ధతితో నీకు ఏదైనా రావాల్సినప్పుడు నువ్వు కోర్టును ఆశ్రయించవచ్చు. న్యాయపరంగా నువ్వు నీకు న్యాయపరంగా కూడా హక్కులు కల్పించింది అనమాట. ఇవన్నీ ఎక్కడుంటాయి? ఇవన్నీ ఎక్కడ ఎవరు కల్పించారు? 1948లో యూడిహెచ్ఆర్. యూడిహెచ్ఆర్ అంటే ఏమి? Universal Declaration of Human Rights. Universal Declaration of Human Rights, UDHR. దాంట్లో 1948లో ఐక్యరాజ్య సమితిలో పొందుపరిచారనమాట. అది ఒక బ్రహ్మాండమైనటువంటి పత్రం, బ్రహ్మాండమైనటువంటి పత్రం. ఆ విధంగా మనకు కల్పించారు. దానికి అనుగుణంగా మనకు రెండే రెండు పత్రాలు ఉన్నాయి. ఏంటి? యూడిహెచ్ఆర్, నెక్స్ట్ వచ్చి ఇండియన్ కాన్స్టిట్యూషన్. మన భారతదేశంలో తీసుకుంటే భారతదేశం యొక్క రాజ్యాంగం, రాజ్యాంగం గురించి మనం ఎన్ని రోజులు కూడా చెప్పుకున్నాం, కార్యక్రమాలన్నీ కూడా చేశాం. రాజ్యాంగంలో నీకు ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులుగా హక్కులు కల్పించింది. ఈ హక్కులే అంటే కంటిన్యూ అవుతాయి అన్నమాట. కాబట్టి ఎక్కడ దుర్వినియోగం కాకూడదు. ప్రతి ఒక్కరూ విద్యార్థులుగా మీరు తెలుసుకోవాల్సిందేమి? ఈ హక్కులు దుర్వినియోగం కాకుండా వీటిని ప్రొటెక్ట్ చేసుకోవాలా, ముందుకు వెళ్ళాలా, అభివృద్ధి చెందాలా. అంతేకాని దుర్వినియోగం చేసి, ఎవరైనా దుర్వినియోగం చేస్తూ ఉంటే కూడా మనకు భారతదేశంలో మీ హక్కులు దుర్వినియోగం చేస్తూ ఉంటే మనకు ఎవరున్నారు? Human rights, National Human Rights Commission. National Human Rights కమిషన్కు నువ్వు అప్పీల్ చేసుకోవచ్చు. దానికి ముందుగా దాని కింద ఏముంటుంది? State Human Rights Commission ఉంటుంది. దాని తర్వాత ఏముంటుంది? మనకు కోర్ట్స్ ఉంటాయి, హ్యూమన్ రైట్స్ కోర్ట్స్. అవన్నీ ప్రతి జిల్లాలో ఒక డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టు ఉంటుంది. ఆ కోర్టు ఏం చెప్తుంది? నీకేమైనా హ్యూమన్ రైట్స్ నీకు ఎక్కడైనా వైలేట్ జరిగితే, వాటికి అభద్రత జరిగితే నువ్వు వెంటనే ఆ హ్యూమన్ రైట్ డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టులో హ్యూమన్ రైట్ యాక్ట్ కింద నువ్వు పిటిషన్ ఫైల్ చేయొచ్చు. అర్థమైందా? ఎవరి ద్వారా? పోలీసుల ద్వారా. పోలీసులు ముందుగా పోలీస్ స్టేషన్ సంప్రదించాలి, దాని తర్వాత కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అక్కడ న్యాయం జరగకపోతే. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు గుర్తించుకోవాలి. గుర్తించుకొని ఈ రోజును మన బ్రహ్మాండంగా పాఠశాలలో నిర్వహించుకుంటున్నాం. దీనంతా కూడా మీరు గుర్తించుకొని ఇప్పుడు ఇది హ్యూమన్ రైట్స్ డే ఈరోజు ఏమి? డిసెంబర్ 10. డిసెంబర్ 10న ప్రతి సంవత్సరము ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే జరుపుకుంటాం, ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. మీకు మంచి మంచి ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఇవంతా కూడా జనరల్ నాలెడ్జ్ పరంగా కూడా పనికొస్తాయి. మన జీవితానికే పనికొచ్చేది కాకుండా జనరల్ నాలెడ్జ్ పరంగా కూడా ఇవన్నీ పనికొచ్చేదానికి అవకాశం ఉంటుంది. చూడండి, వాళ్ళంతా కూడా మంచి ఆ హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి ఆ సింబాలిజాన్ని ఎంత బాగా తీసుకొచ్చారో, ఆ చార్ట్స్ రూపంలో కూడా వేశారు. సో అవన్నీ కూడా మనం గుర్తించాలి. మీలో కూడా క్రియేటివిటీ ఉంది. మనకు ఇంకా రాబోయేది గణేశ దినోత్సవం ఉంది.
గణితశాస్త్ర దినోత్సవం ఉంది కదా, దాన్ని కూడా మీకంతా కూడా గైడెన్స్ ఇస్తాం. బ్రహ్మాండంగా తయారీ మన పాఠశాలలో బాగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేరినప్పుడు మీరంతా కూడా పార్టిసిపేట్ కావాలి. దీని తర్వాత మనకు కొన్ని స్లోగన్స్ ఉన్నాయి, శ్లోకం చెప్తాము. శ్లోకం చెప్పిన తర్వాత ఒక 2 క్లాసులు తీసుకొని మానవహారం అనేది ఆ సెంటర్లో ఒక్కసారి మానవహారం వేసి మనం అక్కడి నుండి ఆ కార్యక్రమాన్ని క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సాయంత్రం మీకు అందరికి కూడా ఇక్కడ స్పీచ్ ఉంటుందని చెప్పాను, చెప్పానా లేదా? స్పీచ్, ఆ స్పీచ్ మీరు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ కావాలి. ఎందుకంటే మిమ్మల్ని అలవాటు చేస్తున్నాను. అలవాటు చేసి ప్రతి దీంట్లోనూ అన్ని సబ్జెక్టులు, ఆల్ సబ్జెక్ట్స్, తెలుగు నుండి సోషల్ వరకు అన్ని సబ్జెక్టులో కూడా మీరు ఎలా ఎలక్యూషన్లో పార్టిసిపేట్ కావాలనే దాన్ని మీకు స్టేజ్ ఫియర్ లేకుండా చేసి విద్యార్థులంతా మంచి విద్యార్థులుగా తయారు చేయాలన్న ఆశయంతో మన ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో ముందుకెళ్తాం. సరేనా? అందరూ గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని ఆ విషయాలంతా కూడా పాటించే చూడాలి, ఆచరించాలి మీరు. అదేవిధంగా స్టాప్ చేయండి.